SoundaryaLahari 94వ శ్లోకం. కలంక కస్తూరి రజనికర బింబం జలమయం కళాభికర్పూరై మరకతకరండం నిబిడితం అతస్త్వాద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, ఆకాశంలో కనబడు చంద్రమండలము మరకత మణులచే చేయబడి నువ్వు కాటుగా కస్తూరి పన్నీరు మొదలగు వస్తువులను ఉంచుకొను భరణియే చంద్రునిలో మచ్చవలే నల్లగా కనబడినది. కస్తూరి ఆ చంద్రునిలోని జలత్వము నువ్వు జలకమాడుటకు ఉపయోగించు పన్నీరు చంద్రుని కళ్ళుగా భావించబడినవి. పచ్చకర్పూరపు కండములు ఆ వస్తువులు ఆ భరణి నుండి నువ్వు ప్రతిదినము వాడు కొనుచుండుట వలన తరిగిపోవుటచే నీ ఆజ్ఞను అనుసరించి నీ పాలనలో సృష్టి పనిచేయు బ్రహ్మ మరలా ఆ వస్తువులను హరించుచున్నాడు. SoundaryaLahari 95వ శ్లోకం. పురారాతీరంతః పురమసి తత్తస్త్వచరణయో సపర్యా మర్యాద తరళకరణానామ సులభా తథా హేతే నీతాః శతమఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిరనిమాద్య భీరమరా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. అమ్మా జగజ్జనని, నీవు త్రిపురహరుడైన శివుని పట్టమనిషివి. అందువల్ల నీ పాదపద్మ పూజ చేయగల భాగ్యము చపల చిత్తులైన వారికి లభించినది కాదు. అందువలననే ఈ ఇంద్రాది దేవత అందరూ తాము కోరుకున్న అల్పమైన అనిమాది అష్టసిద్ధుల గూడి వారితో పాటు నీ ద్వార సమీపమునందే కావలి వారి వలె పడిగాల్పులు కాచుచున్నారు.